అందరికీ నమస్కారాలు. పాశ్చాత్య నాగరికతకు ముగ్ధులై పెళ్ళి పెళ్లి తంతులకు ముఖ్యమైన విషయాల గురించి కూడా మన యువతరానికి తెలియటలేదు. అందుకని ఒకసారి పెళ్ళి యొక్క గొప్పతనం, ఆ పెళ్లిలో జరిగే తంతువుల గురించి సంక్షిప్తంగా వివరిస్తాను. పెళ్ళి అనగా ఏమిటి? పెళ్ళి లేదా వివాహము అనగా సమాజములో ఇద్దరు భాగస్వాముల మధ్య హక్కులు బాధ్యతలను స్థాపించే ఒక చట్టబద్ధమైన ఒప్పందాన్ని పెళ్ళి అంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం వివాహ పద్ధతులు ఎన్ని? అవి 4. అందులో మొదటిది బ్రాహ్మీ వివాహము, అంటే అరేంజ్డ్ మ్యారేజ్. ఋషి సాంప్రదాయబద్ధమైన బ్రాహ్మీ వివాహము ఆర్య సమ్మతమైన వివాహము. వధూవరులు కుల పెద్దలు తల్లిదండ్రులు అనుమతించి అంగీకరించి ఆశీర్వదించి వైదిక విధిలో ఆచారయుక్తంగా జరిపించిన వివాహము అని అంటారు. ఇది సనాతనమైనది, సర్వజన సమ్మతమైనది, సంప్రదాయమైనది. రెండవది గాంధర్వ వివాహం. It is nothing but love marriage. యువతీ యువకులు ఇద్దరు యుక్త వయస్సులో గలవారై ఉండి మంచి చెడులు విచక్షణ కలిగి ఉండి ఒకరినొకరు ఇష్టపడి పెద్దల అంగీకారము కానీ ప్రమేయము లేకపోయినా తమంత తాముగా రహస్యముగా చేసుకోవడాన్ని గాంధర్వ వివాహం అంటారు. మూడోది క్షాత్ర వివాహం. కన్యా మణి అంగీకారం ఉన్నా లేకున్నా కన్య తరపు వాది పెద్దల అనుమతి లేకుండా వరుడు తన శౌర్య సాహసాలను ప్రదర్శించి కన్యను బలత్కారంగా ఎత్తుకెళ్ళి తన స్వజనుల సమక్షములో వివాహం చేసుకోవడాన్ని క్షాత్ర వివాహం అంటారు. ఇది రాజుల కాలంలో ఉండేది, ప్రస్తుతం లేదు. నాలుగవది రాక్షస వివాహం. ఎవరికీ తెలియకుండా దొంగచాటుగా మోసపూరిత ఆలోచనలతో కన్య యొక్క ఇష్టాయిష్టాలకు ప్రమేయము లేకుండా కన్యను అపహరించి తీసుకొని పోయి బలవంతంగా వివాహము చేసుకోవడం రాక్షస వివాహం అంటారు. ఈ పద్ధతి కూడా ప్రస్తుతం లేదు. ఇక పెళ్ళి. పెళ్ళి అనేది ఒక సాంస్కృతిక సార్వజనీన కార్యం. వివాహం అనే పదానికి పెళ్ళి, వివాహము, పాణిగ్రహణము, కన్యాదానము, కళ్యాణము, సప్తపది అనే అర్థాలున్నాయి. పెళ్ళి అనేది విడదీయరాని బంధం. దంపతుల మధ్య ఏమైనా విభేదాలు తలెత్తినా ఆ ధర్మమే వారిని ఒకటిగా కలిపి ఉంచుతుంది. వివాహానంతరము స్త్రీ పురుషులకు అనేక సాంప్రదాయక విధులు నిర్వహించే అర్హత కలిగి ఉంటుంది. పెళ్లి తర్వాత భార్యాభర్తల మధ్య కనిపించని మూడో అనుసంధానకర్త కూడా ఉంటుంది. అదే దాంపత్య ధర్మం అనే బాధ్యత.
హిందూ వివాహ సాంప్రదాయములో ముఖ్యమైనటువంటి ఘట్టాలు 35 ఉన్నాయి. అవేమిటో తెలుసా? అవి పెళ్లి చూపులతో మొదలై నిశ్చితార్థం, స్నాతకం, కాశీయాత్ర, వరపూజ, ఎదుర్కోలు, గౌరీ పూజ, మంగళ స్నానాలు, కన్యావరణం, మధుపర్కాలు, యజ్ఞోపవీత ధారణ, మహాసంకల్పం, కాళ్ళు కడగడం, సుముహూర్తము అంటే జీలకర్ర బెల్లాన్ని వధూవరులు ఒకరి మీద ఒకరి శిరస్సు మీద మరొకరు ఉంచడం, చక్రపాదాలు, కన్యాదానము, సువర్ణ జలాభి మంత్రము, యోక్త బంధనము, మంగళసూత్ర ధారణ, తలంబ్రాలు, బ్రహ్మముడి, సప్తపది పాణిగ్రహణము, హోమము, కాళ్ళు తొక్కడము, లాజ విరామము, స్థలి పాకము, నాగవల్లి, సదస్యము, నల్లపూసలు కట్టడము, అరుంధతి నక్షత్ర దర్శనము, ఉయ్యాలలోని బొమ్మలను ఆడుపడుచు అప్పజెప్పడము, హంపకాలు, గృహప్రవేశము, సత్యనారాయణ వ్రతము, కంకణ విమోచనము, గర్భాధానము. ఈ 35 వివాహ సాంప్రదాయములో జరిగే ముఖ్యమైన ఘట్టాలు. అందులో ముఖ్యమైన వాటిని కొన్నిటి గురించి ఈ యువతరానికి తెలియజేయదలుచుకున్నాను. మొదటిది పెళ్లి చూపులు. పెళ్లి చూపులు అంటే తెలుసు, అమ్మాయి అబ్బాయి ఒకరినొకరి చూసుకోవడం, ఇష్టపడడం, మాట్లాడుకోవడమే పెళ్లి చూపుల్లోని ముఖ్యమైన ఘట్టాలు. రెండోది నిశ్చితార్థం. నిశ్చితార్థం అనేది వివాహ ప్రతిపాదన యొక్క అంగీకార ప్రకటన. వీలైనంత తక్కువ సమయములో వివాహము ద్వారా సంబంధాన్ని ఏర్పరచుకొని ఏకమవడానికి చేసిన ప్రతిపాదనను వాగ్దానము ద్వారా నిశ్చయించుకోవడాన్ని నిశ్చితార్థం అంటారు. దానినే ఎంగేజ్మెంట్ అని కూడా అంటారు. వధూవరులు పరస్పరము నచ్చాక వారి తల్లిదండ్రులు కట్న కానుకలు, ఆభరణాలు మొదలగు విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఒక శుభముహూర్తంలో పురోహితుడు బంధుమిత్రుల సమక్షంలో పెళ్లి ముహూర్తాన్ని లగ్న పత్రికగా రాయించి లగ్న పత్రికలు తాంబూలాలు మార్చుకుంటారు. ఈ రోజే అబ్బాయి అమ్మాయి ఉంగరాలు మార్చుకోవడంతో సగం పెళ్లి జరిగినట్లుగానే భావిస్తారు. ఇదే నిశ్చితార్థం. ఇక మూడవది స్నాతకం. ఇది వరుని బ్రహ్మచర్యము నుండి గృహస్థ ఆశ్రయముకు స్వీకరించడానికి సిద్ధము చేస్తున్న కార్యక్రమం. పురోహితుడు ఆదేశంతో అంగీకారములో గృహస్థాశ్రమము స్వీకరించే ఏర్పాటిది. తల్లిని తండ్రిని అతిథిని దేవుడిలా భావించాలని చెబుతారు. సమాజ శ్రేయస్సే ధ్యేయంగా భావించమని, దానము చేసేటప్పుడు శ్రద్ధగా చేయమని బోధిస్తాడు పురోహితుడు. పెద్దవారి నుంచి ధర్మ సూక్ష్మాలు తెలుసుకొని వారు అనుసరించిన మార్గాన్ని ఎంచుకోమని అంటూ వరుడికి శుభం కలుగుగాక అని ఆశీర్వదించి గురువు వరుడిని గృహస్థాశ్రమానికి సిద్ధము చేస్తాడు. ఇదే స్నాతకం లేదా సమావర్తనము అని కూడా అంటారు. ఇక నాలుగవది కాశీయాత్ర.
బాజాబాంత్రీల మధ్య వరుడు గొడుగు పట్టుకొని, చేత్తో కర్ర పుచ్చుకొని, కాళ్లకు పావుకోళ్లు ధరించి, మెడలో పసుపు బట్టను వేసుకొని సన్యాసము స్వీకరించుటకు కాశీకి పోతున్నానని చెప్పి బయలుదేరుతాడు. వధువు సోదరుడు వచ్చి, అయ్యా బ్రహ్మచారి గారు, మీ కాశీ ప్రయాణం విరమించుకోండి, మా సోదరిని వివాహం చేసుకొని గృహస్థుడిగా జీవించండి అని చెప్పి బొట్టు పెట్టి తీపి పదార్థాన్ని తినిపించి నూతన వస్త్రాలను ఇచ్చి వెనకకు తీసుకుని వస్తాడు. క్షణికావశములో తీసుకున్న నిర్ణయం సరి అయినది కాదని, గృహస్థాశ్రమం స్వీకరించమని, ధర్మబద్ధంగా ఇంద్రియ సుఖాలను అనుభవించి పరిపూర్ణమైన వైరాగ్యము కలిగిన తర్వాతనే భార్యా సమేతముగా వానప్రస్థాశ్రమములో ప్రవేశించాల్సిందిగా పురోహితుడు హితువు పలుకుతాడు. ఇది కాశీయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం. ఐదవది గౌరీ పూజ లేదా వరపూజ. వధుని లక్ష్మీ పార్వతీ సరస్వతుల ఉమ్మడి రూపంగా భావిస్తారు. పచ్చదనముతో లోకాన్ని చైతన్యపరిచే ప్రకృతి ప్రతిరూపముగా వధువుని అలంకరిస్తారు. ఇక వరుడిని త్రిమూర్తుల దివ్య స్వరూపముగా విధాత చూపిన విజయోన్ముఖ పదములో విజ్ఞతతో నడిచేందుకు సిద్ధమైన సిద్ధ పురుషుడిగా భావిస్తారు. వధువుకు నలుగు స్నానము చేయించి పెళ్లి కూతురుగా అలంకరించి కళ్యాణము బొట్టు దిద్ది పాదాలకు పారాణిని పూసి పూల జడ వేసి నూతన వస్త్రాలను కట్టించి గౌరీ పూజకు తీసుకెళ్తారు. కన్యాదాత మేళ తాళాలతో, పానకము బిందెలతో, కొత్త బట్టలతో వచ్చి మగపెళ్లి వారికి స్వాగతం పలికి వేడుక ఇది. పానకము వరుడికిచ్చి రుచి చూపించి తర్వాత బంధువులందరికీ ఇస్తారు. ఇది గౌరీ పూజ. ఇక ఆరవది మధుపర్కం. మధువు అంటే తేనె. కుమార్తెకు భర్తగా వరుడి ఎంపిక తర్వాత అతను వధువు తల్లిదండ్రికి సాంప్రదాయాన్ని అనుసరించి పుత్ర సమానుడవుతాడు. వివాహానంతరము మధుపర్కము అంటే తీయటి పానీయము అని అర్థం. మధుపర్కాలుగా ఇచ్చిన నూతన వస్త్రాలను ధరించి వరుడు వివాహ వేదిక మీద జరగాల్సిన వేడుకకై వేచి ఉంటాడు. కన్యాదాత వరుడు నాన్నగారిని తీసుకొని వధువు గౌరీ పూజ చేస్తున్న చోటకెళ్తారు. ఏడవది గంపలో వధువు. వధువు మేనమామలు పెళ్లి కూతురిని గంపలో కూర్చోబెట్టి వివాహ వేదికపైకి తీసుకొచ్చి కార్యక్రమం కూడా చాలా సరదాగా ఉంటుంది. ఇందులో ఒక సామాజిక స్పృహ కనిపిస్తుంది. తల్లి తర్వాత మేనమామలు ముఖ్యమని తెలియజేయడమే దీని అర్థం. గంపలో ధాన్యము కూడా పోస్తారు. కొబ్బరి బోండా మానసిక స్వచ్ఛతకు చిహ్నం. అలానే అందులోని పీచులాగా ఎల్లవేళలా ఇరువురు విడిపోకుండా అల్లుకుపోయి జీవిస్తామని, సత్సంతానము కలవారమవుతామని దీని యొక్క సంకేతం.
కన్యాదాత వరుని కన్నా వయసులో పెద్దవాడైనప్పటికీ కాళ్ళు కడగడంలో సాంప్రదాయబద్ధమైన అర్థం ఉంది. కాళ్ళు కడగనటువంటిది అతి ముఖ్యమైన ఘట్టం. కన్యాదాత వరుడి కాళ్ళు కడుగుతున్నప్పుడు ఆయన తేజస్సు తరిగిపోకుండా పురోహితుడు ఒక మంత్రాన్ని చెబుతాడు. నాలోని తేజస్సు, శక్తి, కీర్తి, బలము సుస్థిరముగా ఉండుగాక అని అర్థం వచ్చే మంత్రము చదువుతాడు. కన్యాదాత వరుడి కాళ్ళు కడిగినందువల్ల చిన్నవాడైన వరుడిలో ఉదకములారా, మీరు నాకు గొప్ప కీర్తిని, పాడి పంటలను ఇచ్చి అందరూ ఇష్టపడే వారిని చేసి రక్షించండి అనేటువంటి అర్థం వచ్చే విధంగా అయ్యగారు మంత్రం చదువుతాడు. ఎనిమిదవ ఘట్టం కన్యాదానం. కన్యాదానము తంతు అంటే ముహూర్తం సమయము దగ్గర పడుతున్నదని అర్థం. ఈమె బంగారము వంటి మనస్సు కలది, కనకము వంటి శరీర ఛాయ కలది, శరీరమంత ఆభరణాలు కలిగినది. నా పిత్రాదులు సంసారములో విజయము పొంది శాశ్వత ప్రాప్తి పొందినట్లు శక్తి వలన విన్నాను అని కన్యాదాత అంటారు. సమస్త ప్రపంచాన్ని, అఖిలాండ బ్రహ్మాండాలను భరించే శ్రీ మహావిష్ణువు పంచభూతాల సర్వదేవతల సాక్షిగా పితృదేవతలను తరింపజేసేందుకు ఈ కన్యాదానం చేస్తున్నారు. సౌశీల్యము కలిగి బుద్ధిమంతుడవైన నీకు ధర్మార్థ కామాలు సిద్ధించేందుకు సాలంకృత సాధ్వి అయిన ఈ కన్యను సమర్పించుకుంటున్నాను. ఇలా అంటూ కన్యాదాత వరుని చేతిలో నీళ్లు పోసి మరో మాట అంటాడు. నీకు దానము చేసినప్పటికీ ఈ కన్య నా కుమార్తె సుమ అని ఇలా అంటూనే ధర్మేచ అర్ధేచ కామేచ ఏషా నాతి చరితవ్య అని సమాధానంగా నాతి చరామి అని వరుడితో చెప్పించాలి. సుముహూర్తము వచ్చేస్తున్నదనే దీని అర్థం. ఇక ముఖ్యమైన ఘట్టం జీలకర్ర బెల్లం. వధూవరులు తూర్పు పడమర ముఖంగా కూర్చోబెట్టి మధ్య ఉత్తర దక్షిణ ముఖంగా తెరను అడ్డుపెట్టి వారి చేతికి జీలకర్ర బెల్లము కలిపిన ముద్దను చేయికిస్తారు. నిర్ణయించిన ముహూర్తానికి ఖచ్చితమైన సమయానికి ఒకరి తెరపై మరొకరు జీలకర్ర బెల్లము పెట్టుకుందురు. మంగళ వాద్యాలు మోగుతుంటే, పురోహితుడు వేద మంత్రాలు చదువుతుంటే గౌరీదేవిని ధ్యానించుకుంటూ ఏకకాలములో ఒకరి తలపై మరొకరు బ్రహ్మరంధ్రము మీద జీలకర్ర బెల్లము కలిపిన ముద్దను ఉంచుకుంటారు. తదుపరి తల్లిదండ్రులు, తదుపరి కుటుంబ పెద్దలు అక్షింతలు చల్లుతారు. పురోహితుడు చదివిన మంత్రానికి వరుణుడు బృహస్పతి మీకు శాశ్వతమైన స్థానాన్ని ఇచ్చేదిగాక అగ్నిదేవతలు మిమ్ములను దీవించెదరుగాక, పంచభూతాలు స్థిరంగా ఉండుగాక, ఈ సుముహూర్తము మీకు శుభముహూర్తం అగుగాక అని అర్థం వస్తుంది. జీలకర్ర బెల్లం మిశ్రమంలో పరస్పర ఆకర్షణ ఉంటుంది అని పెద్దలు చెప్పడమే కాకుండా శాస్త్రజ్ఞులు అంగీకరించారు. మా ఇరువురి ప్రేమానుబంధము చాలా గొప్పది. మా బంధాన్ని పితృదేవతలు కూడా ఆశీర్వదించారు. వారి ఆశీస్సులతోనే మేము భార్యాభర్తలమైనాము అనే అర్థం జీలకర్ర బెల్లంలో ఉంటుంది. ఇక 10వది మాంగళ్య ధారణ. మంగళసూత్రం అనే పదము సంస్కృతము నుండి వచ్చినది. మంగళము అంటే శోభాయమానమని, శుభప్రదమని అర్థాలున్నాయి. సూత్రము అంటే తాడు, ఆధారమైనదని అర్థం. 9 లేదా 11 దారాల పోగులతో కట్టి పసుపు రాసి తయారు చేస్తారు. మంగళసూత్ర ధారణకు ముందు మేనమామ గారు పెట్టిన మధుపర్కము చీరను వధువుతో ధరింపజేస్తారు. మంగళసూత్రాలకు గౌరీదేవి అనుష్ఠాన దేవత. దీన్నే శతమానములు అని కూడా అంటారు. బంగారముతో చేయబడినది. రెండు సూత్రాలలో ఒకటి అత్తింటి వారు, ఇంకొకటి పుట్టింటి వారు చేయించడం ఆచారం. మంగళ వాయిద్యాలు మోగుతుంటే పురోహితుడు మాంగళ్యం తంతు నానేనా మమ జీవన హేతున కంటే విద్నాభి సభగేత్వం జీవ శరదం శత అని చదువుతుంటే వధువు మెడలో వరుడు తాళిని 3 ముళ్ళతో కట్టేస్తాడు. 3 ముళ్ళు అంటే 3 లోకాలకు, త్రిమూర్తులకు, సత్వరజ తమో గుణాలకు సంకేతము అని చదివిన మంత్రంలో అర్థం ఉంటుంది. ఓ సుందరి, ఈ మంగళసూత్రాన్ని నీ మెడలో కరపెడుతున్నాను. ఇది సౌభాగ్యాన్ని కలిగిస్తుంది. నా జీవితము దీనిపైనే ఆధారపడి ఉన్నది. నీవు శతార్ధాయం కలదానివిగా ఉండు అని ఆశీర్వదిస్తారు. శతమానం భవతి శతాయు పురుష అనే మంత్రాన్ని చదువుతాడు. పుట్టినింటికి మెట్టినింటికి గౌరవ మర్యాదలు, పరువు ప్రతిష్టలు స్త్రీల వలనే లభిస్తాయి. పుట్టింట్లో పెరిగి అత్తారింటిలోకి చేరి బరువు బాధ్యతలు స్వీకరించిన స్త్రీకి పుట్టిల్లు అత్తగారిల్లు రెండు కళ్ళ లాంటివి. ఉభయ వంశాలకు మించి కీర్తిని చేకూర్చి పెట్టగలరు అని తెలియజేసేందుకు రెండు సూత్రాలను మహర్షులు నిర్ణయించారు. భర్త సుఖదుఖాలు తనవేనని, పుట్టింటి అత్తింటి వారి మంచి చెడులు తనవేనని, ధర్మ మోక్షాలు అర్ధ కామాలు తన సంబంధము ద్వారా భర్తకు లభింపచేయనున్నానని, సంపదకు సంతానానికి తానే కారణమవుతాననే విషయాలు ఎల్లవేళలా గుర్తించే విధముగా మంగళసూత్రాన్ని వధువు ధరిస్తుందని హిందువుల యొక్క ప్రగాఢమైన నమ్మకం. తలంబ్రాలు దీనిని అక్షతారోహణము అని కూడా అంటారు. క్షత అంటే విరుగునది, అక్షత అంటే విరగనది, విరగనిది అంటే వివాహ బంధము విడదీయరాని బంధము కావాలని భావం. తలంబ్రాలు అంటే తల నుండి క్రిందికి జారేవి అని కూడా అర్థం. వధూవరుల గృహస్థాశ్రమ జీవితం శుభప్రదముగా మంగళప్రదముగా ఉండాలని మంగళ ద్రవ్యాలతో చేయించే పవిత్రమైన వైదిక ప్రక్రియ ఇది. పసుపు బియ్యం, నెయ్యి, ఆవు పాలు అనే మంగళ ద్రవ్యాలతో ఈ తంతు జరిపిస్తారు. కన్యను దానము చేస్తున్నానని పలికేవాడు అగ్ని, తదాస్తు అనేవాడు వాయువు, దంపతులు చాలా బాగున్నారనేవాడు చంద్రుడు, ఇవన్నీ నిజమే అనే వంతు పలికేవాడు ఆనందించేవాడు సూర్యుడు. ఇవన్నీ అర్థాలు వచ్చే విధముగా పురోహితుడు మంత్రాలు చదువుతున్న సమయంలో వరుడు చేతిలో కొబ్బరి చిప్పలు తీయించిన తలంబ్రాలు వధువు తలపై మొదలు పోయిస్తారు. నీ వలన నాకు సంతానం అభివృద్ధి చెందుగాక అని వరుడితో అనిపిస్తాడు. దానికి అంగీకార సూచకంగా పురోహితుడు చెప్పిన పద్ధతిలో వరుడిలాగానే తలంబ్రాలు తీసుకొని వరుడు శిరస్సుపై పోస్తుంది. మొదటిసారి అలా పోస్తున్నప్పుడు పుట్టబోయే సంతానానికి పాల కొరకు నా పశు సంపద అభివృద్ధి చెందుగాక అని వధువుతో అనిపిస్తాడు. దీనికి అంగీకార సూచకంగా వరుడు తలంబ్రాలు పోయాలి. ఇలా 3 పర్యాయాలు ఇలాంటి అర్ధస్ఫూర్తి గల మంత్రాలు చదువుతుంటే వధూవరులు తలంబ్రాలు పోస్తారు. ఇక బ్రహ్మముడి. వధువు చీర కొంగు అంచును వరుడి ఉత్తరీయం అంచుకు కలిపి ముడివేస్తారు. ఇక నుంచి ఇరువురు కలిసిమెలిసి అన్ని కార్యక్రమాలు నిర్వహించి ఇంటి యజమానురాలుగా అన్ని బాధ్యతలను స్వీకరించి నీ ఇంటిని నువ్వే చక్కదిద్దుకోవడానికి రమ్మని వేద మంత్రాల ద్వారా వధువుని కోరుతాడు వరుడు. సప్తపది 13. వివాహంలో సప్తపది అతి ముఖ్యమైన ఘట్టం. పరమ పావన మూర్తి అన్న అగ్నిహోత్రుడు సాక్షిగా అగ్నిహోత్రుడి చుట్టూ పాణిగ్రహణము తరువాత వధూవరులిద్దరూ వధువు కుడికాలి అడుగుతో ఆరంభించి 7 అడుగులు వేయిస్తారు. దీనిని సప్తపది అని అంటారు. వధువులో కలిసి 7 అడుగులు వేస్తూ వరుడు 7 కోరికలను వివరిస్తాడు. అనంతరము వధువు తన అంగీకారాన్ని తెలియజేస్తుంది. ఇది గృహస్థాశ్రమ స్వీకారానికి పరమావధి. సప్తపది పూర్తయితే తర్వాత వధువు గోత్రము, ఇంటి పేరు మారుతుంది. మంత్రములో అర్థం: ఓ చిన్నదాన, నీవు నన్ను అనుసరించి నడువు. నీవు నడిచేటప్పుడు శ్రీ మహావిష్ణువు 1 మొదటి అడుగులో అన్నాన్ని, ఐశ్వర్యాన్ని, రెండవ అడుగులో శారీరక మానసిక బలాన్ని, మూడవ అడుగులో మంచి పనులు చేయాలన్న సంకల్పాన్ని, నాలుగవ అడుగులో కర్మఫలాన్ని, సుఖాన్ని, ఆనందాన్ని, ఐదవ అడుగులో పశు సమృద్ధిని, ధనధాన్యాలను, ఆరవ అడుగులో మంచి సంతానాన్ని, ఏడవ అడుగులో ఇద్దరి ఆధ్యాత్మిక చింతనకు తగు రక్షణను మనకు కలిగించుగాక అని అర్థం స్ఫురిస్తుంది. మన ఇద్దరం స్నేహితులము. నీవు నాతో 7 అడుగులు నడవడంతో మన ఉభయులకు మైత్రి కలిగింది. నీ చేతిని నేనెప్పుడు విడవను, నన్ను నీవు కూడా విడవద్దు. మంచి మనస్సుతో అన్నోదకాలను స్వీకరించి ఆరోగ్యంగా ఐశ్వర్యాన్ని అనుభవించుదాం. పరస్పరము చర్చించుకొని కుటుంబ పనులను నెరవేర్చుకుందాము. అనుకూల దంపతులమై సంసార యాత్ర కొనసాగించుదాం. నువ్వు భూమివి, నేను ఆకాశాన్ని. నువ్వు వాక్కువు, నేను మనస్సుని. నేను చేసే ధర్మకాలకు నీ సహకారం కావాలి. యోగ్యమైన సంతానాన్ని, సంపాదనను మనం ఇద్దరము కలిసి అనుభవిద్దాము అని దాని అర్థం. రాత్రి గాని పగలు గాని ఎల్లవేళలా సుఖ సంతోషాలతో నువ్వు ఉండాలి. నీకెటువంటి ఇబ్బంది కలగరాదు. సుమంగలివై సత్సంతానముతో గృహలక్ష్మివై అభివృద్ధి చెందాలి అని రకాలుగా అన్వయించే మాటలు, మంత్రాలు పురోహితులు చదువుతారు. ఇది ఇంకా ఎన్నో ఘట్టాలు, 35 ఘట్టాలు ఉన్నాయి. కానీ అన్నిలో ముఖ్యమైనటువంటి ఒక 13 ఘట్టాలు మీకు వివరించడం జరిగింది. ఇది హిందూ సాంప్రదాయము యొక్క, హిందూ సాంప్రదాయం ప్రకారము చేసే పెళ్లి యొక్క ముఖ్య ఉద్దేశము, పెళ్లిలోని ఘట్టాలు ఇవి చాలా ముఖ్యమైనవి, అందరూ తెలుసుకోవాల్సినవి.